నమస్తే అండి, యూట్యూబ్ ప్రేక్షకులందరికీ నా యొక్క నమస్కారాలు. మీరు ముందుగా మా ఛానల్ మీరు చూసుకున్నట్టు మాత్రం సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి అమ్మా. ఇప్పుడు నేను చెప్పబోయే టాపిక్ వచ్చేసి మీకు స్క్రీన్ మీద ఇక్కడ కనిపించేది ఇది ఒరిజినల్ మరుగు మందు, ఒరిజినల్ లిక్విడ్ ఆయిల్ అమ్మ. ఈ మరుగు మందు అని దేనికి వాడతారంటే మీరు కోరుకున్న వ్యక్తులకు కానీ, ఇష్టపడిన వాళ్ళకు కానీ, భార్యకు కానీ, భర్తకు కానీ, సమస్యలు గొడవలు ఉన్నా కానీ, లవర్స్ మధ్యలో గొడవలు ఉన్నా కానీ, మన మాట వినాలనుకున్న వాళ్ళకి కానీ ఈ మరుగు మందుని వాళ్ళకి ఒక్కసారి పెట్టినట్లే మాత్రం కేవలం 5 రోజుల్లో మనకు వశమై మనకు చుట్టూ తిరుగుతారమ్మా. ఇది ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ లేకుండా సొంతంగా మేమే తయారు చేసి 100కి 100%గా పంపిస్తాం తల్లి. ఇది చికెన్ కానీ, మటన్ కానీ, స్వీట్ కానీ, జ్యూస్లో కానీ, అదే బట్టలకు కానీ, చెప్పులకు కానీ, తలకు కానీ, ఒంటికి కానీ, దేనికైనా పెట్టుకోవచ్చమ్మా. తినే వాటిలో అయినా, తాగే వస్తువుల్లో అయినా, ఎందులోనైనా పెట్టి ఈ మందు అనేది మీరు కోరుకున్న వ్యక్తులు కానీ, ఇష్టపడిన వాళ్ళకి ఒక్కసారి పెట్టి చాలమ్మా. నాకు వచ్చేసి చాలామంది చెప్తున్నారు, నేను ఆర్డర్ తీసుకున్న ఇటు ఎక్కడ పని కాలేదు అంటున్నారు తల్లి. మీకు కావాలనుకుంటే మా నెంబర్ని కాల్ చేయండి తల్లి. ధన్యవాదాలు.